ఇప్పుడు వస్తుందా సౌండ్ సావిత్రి? వస్తుందా? ఒకసారి చెక్ చేయి.
ఓకే, 6 మెంబర్స్ వచ్చిర్రు. వచ్చిన వాళ్ళు లైక్ చేయండి తొందరగా, వెళ్ళిపోవద్దు, వచ్చిన వాళ్ళు ఉండండి. సీరియల్ అయితేనే చూస్తారా? శారీస్ తీసుకోరా? శారీస్ తీసుకునే వాళ్ళు వెయిట్ చేయండి, లైవ్లో ఉండండి. సౌండ్ తగ్గి వివేకము. సావిత్రి తిన్నారా? చీరలు అయితే చూపిస్తా కొంచెం సేపు. ఎవరు ఉన్నా లేకున్నా నా పని నేను చేసుకుంటా. ఈరోజు ఫస్ట్ నేను కట్టుకున్న చీర చూపిస్తా. మంగళసూత్ర శారీస్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అవే చీరలు చూపిస్తున్నా. ఆల్రెడీ రన్ అవుతున్నాయి శారీస్, చాలా యూట్యూబ్లో ట్రెండింగ్గా నడుస్తున్నాయి. కాకపోతే మనం ఇంకా రన్ అవుతున్నాయి కదా, అందుకనే తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. శ్రావణ మాసం ఆఫర్లో 600కి నేను కట్టుకున్నా కదా ఇదే చీర, సేమ్ ఇదే చీర చూస్తున్నారు కదా, చాలా బాగుంది చీర అయితే. చాలా మెత్తగా ఉంటుంది, ప్రింటెడ్ శారీ చాలా బాగుంది. నువ్వు లైక్ చేయరా దాంట్లో? సావిత్రి లైక్, ఎవరికైనా షేర్ కూడా చేయండి. చీర అయితే ఇట్లా ఉంది. అన్ని కలర్స్ చూపిస్తా, కవర్స్ ఏం ఓపెన్ చేయను. దీంట్లో పెట్టేసి నువ్వు తీరా ఇవన్నీ సాతయించుతాను. అందులోనే సేమ్ శారీ గ్రీన్ కలర్. నేను కట్టుకుంది శారీ ఫుల్ ఎల్లో, బార్డర్ మాత్రమే గ్రీన్. ఇది బార్డర్ ఎల్లో, శారీ మొత్తం గ్రీన్ కలర్. ఓపెన్ చేసి చూపించాలా? పెట్టేస్తున్నా ఆల్రెడీ. చీర అయితే ఇట్లా వచ్చింది, చూస్తున్నారు కదా. దీంట్లో ఇది ఉంది, ఇంకా కలర్స్ చూపిస్తా. అన్నీ వెళ్ళిపోయినాయి ఇందులో, కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇది పింక్, బార్డర్ వచ్చేసి ఇంక్ బ్లూ కలర్, చీర మొత్తం పింక్ కలర్, బార్డర్ ఏమో ఇంక్ బ్లూ. కలెక్షన్ సూపర్ అక్క. తిన్నాం, మీరు తిన్నాం? మేము కూడా తినేసి స్టార్ట్ చేసినాం. రేపటి నుంచి 7కి స్టార్ట్ చేస్తా. అది కూడా కవర్లో సౌండ్ ఏది? ఇదేమో బార్డర్ ఎల్లో వచ్చింది, ఇదేమో ఇంక్ బ్లూ కలర్ వచ్చింది. చాలా బాగుంది. ఇంకా కవర్స్ ఏం తీయను. ఇది ఎట్లా దాంట్లో కలర్స్ అయిపోయినాయి. అబ్బబ్బా, నువ్వు ఎందుకు సౌండ్ చేస్తున్నావు? ఇది 4 పీస్ ఉన్నాయి, సేమ్ చీరలు 4 పీసెస్ ఉన్నాయి. ఎవరికన్నా కావాలన్నా ఇక్కడనే పంపించేస్తా. చూస్తున్నారు కదా, ఇది పర్పుల్ అండ్ ఎల్లో, బ్లూ నీలి కలర్ బార్డర్ ఎల్లో, మొత్తం ఒకటే చీరలు. అందులో కలర్స్ వచ్చినాయి. ఇవి కూడా బనారస్ శారీస్, మొన్న లైవ్లో చూపించిన. ఇవి మొన్న చూపించేసిన. లడ్డు సౌండ్ చేసి ఒక్కసారి చూపిస్తున్నా. ఇది రెడ్ కలర్ బార్డర్, ఈ కలర్ శారీ మొత్తం ఉంటుంది. ఇది బార్డర్ మాత్రమే పెద్దది. ఇది yellow and pink, baby pink border మొత్తం. ఇది red colour border, green. Live చెయ్యరా నువ్వైనా? చేస్తావా? లైవ్ చేసేటట్టు ఉన్నావు మా చిన్నోడు. ఇది పింక్, గ్రీన్ కలర్ బార్డర్, చాలా బాగుంది ఈ కలర్ అయితే, నాకైతే బాగా నచ్చింది. తీసుకుంటా ఈ చీర, చాలా బాగుంది. ఇప్పుడు వేరే శారీస్ చూపిస్తా. ఇందులో ముగ్ధా సిల్క్ శారీస్. ఇవైతే చాలా బాగున్నాయి, మెత్తగా ఉంటుంది క్లాత్. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. లడ్డు అక్కడ బ్యాగ్, అక్కడ కింద కవర్లు ఉంటుంది. ఇట్లాంటి చీర ఒక చీర మొత్తం లాస్ట్లో ఓపెన్ చేసి చూపిస్తా. కింద ఆ రెడ్ కలర్ కవర్ చాలా బాగుంది. క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది. ప్రైజ్ అక్క, అవును కదా, ప్రైజ్ చెప్పట్లేదు. ఇందాక ఈ చీరలు జరా చీరలు రేట్ చూపించారు. ఇవేమో 620 ఫ్రీ షిప్పింగ్. ఈ చీరలు నేను కట్టుకున్నా కదా, ఇవి 620 ఫ్రీ షిప్పింగ్. ఇవైతే 620 ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ అనేది వాళ్ళ ఏరియాలను బట్టి మారుతుంది. వాట్సాప్ చేయాలి అనుకునే వాళ్ళు వాట్సాప్ చేయండి. 9618372007 నెంబర్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి. ఇదేమో 620.
ఈ చీర వచ్చేసి ఇది కూడా అంతే, 620 ఫ్రీ షిప్పింగ్. కొంచెం లాంగ్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ కూడా పెరుగుతాయి. ఇది కూడా 620. షిప్పింగ్ అయితే ఏరియాని బట్టి ఇంకొంచెం పెరగవచ్చు. దగ్గరే అయితే 600కి అయినా ఇచ్చేస్తా చీర. లాంగ్ వెళ్ళేది ఉంటే 6 చేంజ్ అవుతుంది. దగ్గరలో అయితే 600కి ఇస్తా. ఇదైతే చాలా బాగుంటుంది చీర, మెత్తగా ఉంటుంది, సూపర్ ఉంది. ఇందులో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా, ఫస్ట్ కలర్స్ అన్ని చూపిస్తా. అది అక్కడ పెట్టు. దాంట్లో ఇదొక కలర్, ఇది కూడా చాలా బాగుంది. కలర్ చూస్తుంటే తెలుస్తుంది కదా, మెరూన్ రెడ్. ఇది రెడ్ కాదు, అట్లానే మెరూన్ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, మెరూన్ రెడ్. ఇదేమో బ్లూ కలర్ వచ్చింది. ఇదొక కలర్. 620 ఈ సారీ కవర్లో పెట్టి. ఇదొకటి. దీంట్లో వెళ్ళిపోయినాయి చీరలు, శారీస్ అయితే అయిపోయినాయి. రే సౌండ్ చేయి, సౌండ్ చేయి. 2-3 శారీస్ అయిపోయినాయి. ఇదొక కలర్ ఉంది, ఇదొక కలర్ ఉంది. ఇది చాలా బాగుంది. లడ్డు నేను బెడ్ మీద వేసిన చీరలు తీసుకున్నా, అలా తీసుకో ఒకసారి చూడు ఈ కలర్. ఇదొకటి బ్లూ అండ్ ఈ కలర్ ఒకటి. ఇది వెళ్ళిపోయింది ఆల్రెడీ, స్టిచ్చింగ్కి నేనే పెట్టిన. అక్కడ కింద ఉంది ఆ చీర. ఇదొకటి ఇక్కడ లడ్డు మరి. ఇది ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది నేనే కుట్టించుకుంటాను.
Black and white.
ఇదొక కలర్. ఇవి 3 కలర్స్, 4 శారీసే ఉన్నాయి. అవి
Black and white.
రెండైతే వెళ్ళిపోయినాయి. అవి కవర్ సౌండ్ చేయకు కలర్. ఇదొక కలర్ ఉంది. ఇంకా gold colour border, midnight blue colour. Midnight blue అంటే బ్లాక్ లాగానే ఉంటుంది, కానీ మొత్తం బ్లాక్ ఏం కాదు. 620, 620 free shipping.
Black, black and gold.
ఈ చీరలో ఓపెన్ చేసి చూపిస్తా. కానీ ఇదేనా?
5000, 2000.
సౌండ్ చేసిన చాలా మెత్తగా ఉంటుంది. బ్లూ కలర్ బార్డర్. నేను బ్లౌజ్ కట్ చేసిన ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయడం కోసం. చాలా మెత్తగా ఉంది క్లాత్, చూస్తేనే తెలుస్తుంది కదా. ఇది ఆల్రెడీ ఓపెన్ చేసిన శారీ, అందుకే చూపిస్తున్నా. చాలా మెత్తగా ఉంది. ఇది కూడా నేను కట్టుకున్నది కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉంది. ఒకసారి శారీ మొత్తం చూపిస్తా. అడిగిన రోజు శారీ చాలా బాగుంటుంది కట్టుకుంటే, ఎవ్వరు కట్టుకున్నా చాలా బాగుంటుంది. కలర్ అయితే కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి ఈ చీరల్లో. అన్ని కలర్స్ బాగున్నాయి. పళ్ళు అయితే ఇట్లా వచ్చింది. శారీ బ్లౌజ్ బ్లూ కలర్ ఉంది. బ్లౌజ్ ఇక్కడ
రోడ్డు ఇక్కడ బ్లౌజెస్ అన్ని ఇక్కడ వేసినారు.
దీని బ్లౌజ్ స్టిచ్చింగ్కి పెట్టిన. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ ఒక సైడు చిన్న బార్డర్ వస్తుంది, ఇంకొక side big border. Full hands పెట్టుకున్న చాలా బాగుంటుంది. చూస్తుంది కదా కలర్ అయితే, క్లాత్ కూడా బాగుంది. ఇది స్టిచ్చింగ్కి కూడా 1 మీటర్ వచ్చింది క్లాత్, చాలా బాగుంది. కట్టుకుంటే ఇట్లా ఉంది, ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. సింగిల్ పళ్ళు వేసుకున్నా చాలా బాగుంటుంది. ఎవరికైనా, పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఎవరికైనా సెట్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. చీర మొత్తం ఇట్లా ఉంటుంది. ఇందులో కలర్స్ చూపించిన కదా, ఇదైతే వెళ్ళిపోయింది. ఇంకా white and black, white and బ్లాక్లో ఫిషెస్ది ఉంది, చాలా బాగుంది ఇది కూడా. ఇది బాగా ట్రెండింగ్లో నడుస్తున్న చీరలు.
మళ్ళీ ఇంకోటి వచ్చింది.
సేమ్ పీసెస్ రెండు ఉన్నాయి. లీవ్స్ది ఆకులదేమో ఇంకొక రెండు ఉన్నాయి. ఇవి కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి చీరలు.
అది వద్దు, అక్కడ పెట్టేసి అది చూపించిన కదా. చూస్తున్నారు కదా, వైట్ అండ్ బ్లాక్ లీవ్స్తో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఫోటో మీద ఉంది కదా, శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఫోటో మీద కనిపిస్తుంది కదా ఫుల్గా, చీర మొత్తం ఇట్లా వస్తుంది. చాలా బాగుంది. ఇది కూడా 600 ఫ్రీ షిప్పింగ్. దాంట్లో 2 ఉన్నాయి. ఈ శారీస్ ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ శారీస్ డిజిటల్ క్రాస్ సెట్, కలర్ అయితే సూపర్ ఉన్నాయి. ఇందులో అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. నేను ఇవి రేపు మళ్ళీ వీడియోలో ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఇంతవరకు దీంట్లో కలర్స్ చూపిస్తా.
కలర్.
గ్రీన్, ఇది డార్క్ గ్రీన్, చాలా బాగుంది. ఇది కూడా అంతే, 600 ఫ్రీ షిప్పింగ్.
2.
ఆఫర్లో రేపే తీసుకునే వాళ్ళకి 500 కూడా ఇచ్చేస్తాం. ఈ శారీస్ 500. రేపు ఈ టైం వరకు తీసుకున్న వాళ్ళకి ఈ శారీస్ 500కే ఇచ్చేస్తాం. ఇవి చాలా బాగున్నాయి, కలర్ అయితే సూపర్ ఉన్నాయి. శారీ మొత్తం ఇక్కడ చూస్తే తెలుస్తుంది కదా బొమ్మకి ఎట్లా ఉందో, ఇట్లా వస్తుంది శారీ మొత్తం. చాలా బాగుంది చీర. ఇవి రేపు వరకు, రేపు ఈ టైం వరకు తీసుకున్న వాళ్ళకి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన వాళ్ళకి రేపు ఈ టైం వరకు 500కే ఆ శారీస్ ఇచ్చేస్తాం. లేదంటే 620 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. రేపటి వరకు తీసుకున్న వాళ్ళకి 500కే ఇచ్చేస్తా. దాంట్లో కలర్స్ ఉంది, మీకు రాదు 500కి బయట, అయినా సరే రేపటి వరకు తీసుకున్న వాళ్ళకి ఇచ్చేస్తా. ఇవన్నీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి 9618372007 నెంబర్కి స్క్రీన్ షాట్, నేను ఇట్లా తీసినప్పుడు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. రేపటి వరకు తీసుకున్న వాళ్ళకి 500లోనే ఇచ్చేస్తాను ఈ శారీస్. ప్రైస్ చెప్పండి, చెప్తున్నా కదా, రేపు ఈ టైం వరకు తీసుకున్న వాళ్ళకి 500కే ఇచ్చేస్తాను. నెక్స్ట్ అయితే 600 నెక్స్ట్ డే అయితే.
ఈ చీరలు కూడా చూడండి, చాలా బాగున్నాయి. ఇవి ఎంత బాగున్నాయి అంటే కలర్ కాంబినేషన్ పట్టు చీరలాగా ఉంది ఇవైతే. ఇవి కూడా 600. రేపు ఈ టైం వరకు తీసుకునే వాళ్ళకి 500కే ఇచ్చేస్తా. ఇవి కూడా చూస్తున్నారు కదా, పట్టులాగా ఉంది, పట్టు శారీ అంతకి ఇచ్చేస్తా. చాలా బాగున్నాయి. దీంట్లో కలర్స్ చూపిస్తా. Pink and blue colour border వచ్చింది. దీంట్లో బ్లౌజ్ బ్లూ వస్తుంది, ఈ బార్డర్ కలర్ వస్తుంది బ్లౌజు. మళ్ళీ ఇది రేపు లైవ్ చేసినప్పుడు ఈ శారీ ఓపెన్ చేసి ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తా. జస్ట్ ఈరోజు మాత్రం నార్మల్గా చూపిస్తున్నా. రేపు ఈ టైం వరకు తీసుకున్న వాళ్ళకి 500. రేపు సాయంత్రం వరకు తీసుకున్న వాళ్ళకి ఈ శారీస్ 500కే ఇచ్చేస్తాను. Blue colour and red colour border, maroon వచ్చింది, రెడ్ కాదు. పట్టు చీరల్లాగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. Yellow and green border. రేపు ఈవినింగ్ వరకు తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా 500కే ఇచ్చేస్తాయి ఈ శారీస్. శారీస్ ఎట్లా ఉన్నాయి కామెంట్ చేయండి. అట్లనే నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీకు బయట ఇంత తక్కువలో అయితే రావు చీరలు, చాలా ఎక్కువ ప్రైజే ఉంటుంది. అందుకే చెప్తున్నా, 500కి ఇంత మంచి చీర మీకు బయట రాదు. అది రేపు ఒక్క రోజుకి మాత్రమే, నెక్స్ట్ డే మళ్ళీ 600 అవుతుంది ఈ శారీ. దీంట్లో ఇవే కలర్స్ ఉన్నాయి, 4 colours, blue, pink, green, blue, pink, green and yellow, 4 colours ఉన్నాయి. ఇందులో ఇవి ఉన్నాయి, ఈ 2 కలర్స్, 2 ఎల్లో ఉన్నాయి. ఇదొకటి గ్రీన్, డార్క్ గ్రీన్, ఇదొకటి పర్పుల్. ఈ కలర్స్, ఈ రెండు సెట్స్ అయితే 500కే ఇచ్చేస్తా రేపు వరకు. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లైవ్ మళ్ళీ చూడాలనుకుంటే ఆఫ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాక్కి వెళ్ళాలి. బ్యాక్కి వెళ్ళి లైవ్లోకి వెళ్ళి చూస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి కూడా చూడొచ్చు. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 9618372007 ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే వెంటనే వాయిస్ మెసేజ్ కానీ వాట్సాప్ కానీ చేయండి. చేస్తే రిప్లై ఇస్తాం ఖచ్చితంగా. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి చేయండి ఎప్పటి వరకు.
ఈరోజు అంతే. ఇంకా వేరే శారీస్ కూడా చూపించాలా? మామూలుగా పట్టులో చూపిస్తాను. ఇవి కూడా పట్టులో ఉన్నాయి. ఈ శారీ బయట ఎంత తక్కువైనా 1500 దాకా ఉంటుంది. మన ఛానల్లో ఓన్లీ ఈ శారీ ఆఫర్లో రేపటి దాకా తీసుకున్న వాళ్ళకి ఓన్లీ 600 మాత్రమే. 600 లేదు, నెక్స్ట్ అయితే దీనికి పడుతుంది 1000 రూపీస్ నెక్స్ట్. రేపు వరకు 600 ఆఫర్ ఉంది. దీంట్లో చాలా మోడల్కి ఒకటి వేరుగా ఉంది, మళ్ళీ కలర్స్ డిజైన్స్ మొత్తం వేరు. 10 పీసెస్ ఉన్నాయి, 10 డిజైన్ వేరున్నాయి, చూపిస్తా. Blue colour, cream colour, sari మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. 1000 రూపీస్ శారీ రేపు ఒక రోజు వరకు 600 ఇచ్చేస్తాం. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి. దీంట్లో కలర్స్ చూపిస్తా. చాలా బాగుంది, ఏనుగులు వచ్చినాయి డిజైన్ మొత్తం. ఇక్కడ చూస్తే పింక్ కలర్ బిగ్ బార్డర్, 600కే ఇచ్చేస్తాం. ఇంకా తగ్గితే మనకి లాస్ అవుతుంది. 600 రేపటి వరకు, నెక్స్ట్ డే అయితే ఎక్కువ ఉంటుంది. అవును, పట్టు శారీస్ కూడా 600, చాలా తక్కువలో వెళ్ళాలి అని చెప్పి తక్కువకే ఇచ్చేస్తున్నా. మనకి లాభం లేకపోయినా పర్వాలేదు. అంటే రేపటి వరకు మాత్రమే ఇది 600. నెక్స్ట్ డే నుంచి మళ్ళీ 1000 రూపీస్ అవుతుంది. 1000 అంటే బయట 1500 దాకా ఈ శారీస్ నడుస్తున్నాయి. కానీ మన దగ్గర ఓన్లీ రేపు వరకు తీసుకునే వాళ్ళకి 600, నెక్స్ట్ నుంచి మళ్ళీ 5000 అవుతుంది. ఇదైతే సూపర్ ఉంది కలర్, ఒకసారి చూడండి. క్రీమ్ కలర్, ఇదేమో థిక్ డార్క్ ఉంది కలర్, బ్రౌన్ కలర్, చాలా బాగుంది ఈ చీర. 10 పీసెస్ ఉన్నాయి ఇందులో. ఇది cream colour, pink colour border, big border వచ్చింది. బ్లౌజ్ ఏమో పింక్ కలరే వస్తుంది.
గ్రీన్ కలర్ శారీ, బార్డర్ వచ్చి రెడ్, మళ్ళీ కింద కూడా మళ్ళీ చిన్న బార్డర్ గ్రీన్ ఇచ్చిండ్రు. ఇదే గ్రీన్లో ఈ రెడ్ గ్రీన్ మిక్స్ అయి ఉంటుంది బ్లౌజు. రేపు లైవ్ చేసినప్పుడు ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తా. ఇదే శారీ నా దగ్గర 4000 శారీ ఉంది. మనకి ఇక్కడ చాలా తక్కువ, షాప్స్లో కొన్నప్పుడు చాలా ఎక్కువ ఉంటుంది రేటు, ఇక్కడైతే చాలా తక్కువ. మనం బయట తీసుకుంటే షాపింగ్ మాల్స్లో ఏముంటుందంటే లైటింగ్స్కి, వర్కర్స్కి వాళ్ళకే పోతుంది. ఇంత తక్కువ ఇస్తున్నామని క్వాలిటీ లేదని కాదు, క్వాలిటీ చాలా బాగుంటుంది. కాకపోతే మనం అవన్నీ అవసరం లేదు మనకి డబ్బులు, కాబట్టి దానికోసం తక్కువ ఇవ్వాలి అనే ఉద్దేశంతో అంతే. షాపింగ్ మాల్లలో అయితే లైటింగ్స్కి, అక్కడ వర్కర్స్కి, సెక్యూరిటీకి వాళ్ళకే సరిపోతాయి. అందుకనే అక్కడ కాస్ట్ చీరలకి చాలా ఎక్కువ పెడతారు. ఇది మొత్తం గ్రీన్ శారీ, ఇక్కడ థిక్ గ్రీన్ ఇచ్చిండు, ఇక్కడ లైట్గా సిల్వర్ జరీతోని బార్డర్ వచ్చింది గ్రీన్లో. ఇది కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే. చూస్తున్నారు కదా, డార్క్ గ్రీన్ చీర, ఇది కట్టుకుంటే మాత్రం హైలైట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది రెడ్ కలర్ బార్డర్, చాలా బాగుంది ఈ కలర్ కూడా. లడ్డు సౌండ్ చేయి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది అయితే చాలా తక్కువ రేర్ ఉంటాయి కలర్స్, కానీ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. ఆరెంజ్ కలర్, ఇందులో గోల్డ్ మిక్స్ అయిపోయింది. డిజైన్ మొత్తం ఆరెంజ్ గోల్డ్లో మిక్స్ అయిపోయింది. సిమెంట్ కలర్లో ఉంది శారీ. ఇది బ్రౌన్ కలర్, దాంట్లో పింక్ కలర్ బార్డర్ వచ్చింది. మళ్ళీ కింద కూడా సేమ్ జరీ వర్క్తో చాలా బాగుంది చీర అయితే, చాలా సూపర్గా ఉంది. చూస్తున్నారు కదా. మేఘనా miracle, hi Sravanthi, nice collection. Thank you మేఘనా, thank you Swathi, లైవ్కి వచ్చినందుకు thank you so much. Dinner అయిందా స్వాతి? ఈ బిజీ టైంలో కూడా లైవ్కి వచ్చినందుకు చాలా thanks. Dinner అయిందా మీది?
ఈ శారీస్ ఇవైతే రేపటి వరకు అంత 600 వరకు ఇచ్చేస్తా. తర్వాత 1000లో ఉంటాయి ఈ శారీస్. లైవ్ మిస్ అయ్యి చివరి దాకా మళ్ళీ శారీస్ కోసం చూస్తే ఫస్ట్ నుంచి లైవ్ ఓపెన్ చేస్తే వస్తుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. WhatsApp number 9618372007. ఇవైతే 10 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి, ఇవన్నీ ఇచ్చేస్తా. Thank you Swathi లైవ్కి వచ్చినందుకు. లైవ్ క్లోజ్ చేసే టైంకి వచ్చినావు. అంతే, శారీస్ ఈ రోజు వరకు ఇంతకే చూపించేసిన. రేపు మళ్ళీ లైవ్ చేసినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ చూపిస్తా. ఆ శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా, కొత్త మోడల్స్. డిన్నర్ అయ్యింది అప్పుడే, మీది అయ్యిందా? Good night Savitri, good night. మేఘనా, Swathi good night. Live close చేస్తున్నా, క్లోజ్ చేసే టైంకి వచ్చినావు. వచ్చినందుకు, అంత బిజీ ఉండి వచ్చినందుకు చాలా చాలా thanks. Good night. ఇంకా 30 సెకండ్స్ అయితే హాఫ్ అన్ అవర్ అవుతుంది. Good night, bye.